శ్రీ మనోహర సురార్చిత సింధు గంభీర భక్తవత్సల కోటి భానుతేజ కంజనేత్ర హిరణ్యకశ్యపాంతక శూర సాధు రక్షణ శంఖ చక్రహస్త ప్రహ్లాద వరద పాపధ్వంస సర్వేశ క్షీరసాగర శాయి కృష్ణవర్ణ పక్షివాహన నీల భ్రమర కుంతల జాల పల్లవారుణ పాద పద్మయుగళ చారు శ్రీచందనాగరు చర్చితాంగ కుంద కుట్మల దంత వైకుంఠధామ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. శ్రీ మహాలక్ష్మి మానస నివాసుడు, మనోహరుడు, రాక్షసుల నుండి దేవతలను రక్షించి అర్చింపబడేవాడు, భక్తుల ఎడ వాత్సల్యాన్ని వర్షించేవాడు, కోటి సూర్యుల కాంతితో వెలుగొంది జీవకోటిలో అంతరాత్మగా భాసించేవాడు, పద్మపత్రనేత్రుడు, హిరణ్యకశ్యపుణ్ణి అంతం చేసినవాడు, సాధురక్షకుడు, శంఖచక్రహస్తభూషణుడు, ఆహ్లాద ప్రహ్లాదుణ్ణి బ్రోచేవాడు, సృష్టి వికాస విలాస విభూషణ చరితుడైన నరసింహరూప నారాయణుణ్ణి దురితములను దూరం చేయమని పద్యరూపాన పాడుకుని వేడుకున్నాడు మన శేషప్ప కవి.